మీ డబ్బులు సేవ్ చేసే మంచి ప్రింటర్ని ఇవాళ అన్బాక్సింగ్ చేస్తాను. ప్రైస్ అయితే లాస్ట్లో చెప్తాను.
What is this?
మన షాప్లో అయితే అన్ని రకాల ప్రింటర్లు ఉన్నాయి, కానీ అతి తక్కువ మెయింటెనెన్స్ ఉన్న single function monochrome laser printer ఏదైనా ఉందంటే అది డెఫినెట్ గా ఈ H P double one zero eight laser printer. Monochrome అంటే ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ అని. నిజం చెప్పాలంటే ప్రింటర్ మ్యానుఫ్యాక్చరర్స్ కి వాటి సేల్స్ వల్ల అయితే పెద్ద లాభం ఉండదు, కానీ మనం వాటిని యూజ్ చేస్తూ మళ్ళీ మళ్ళీ కొనే టోనర్ క్యాటేజీల వల్ల, ఇంకుల వల్ల కొంచెం లాభాలు ఎక్కువే. ఈ ప్రింటర్ అన్బాక్స్ చేస్తే ముందుగా మనకి కనిపించేది ఒక U S B cable and power cable, ఇంకొక సెటప్ గైడ్. ఈ కవర్ లో ఉన్న ప్రింటర్ తీసేసి దాని మీద ఉన్న రెడ్ టేపులన్నీ పీకేద్దాం. పైన ఉన్న లిడ్ ఓపెన్ చేసి లోపల ఉన్న టోనర్ క్యాట్రిడ్జ్ ని బయటకు తీయాలి. దీనికి ఉన్న ప్లాస్టిక్ లాక్లు, రిబ్బన్ స్ట్రిప్లు లాగేయాలి. ఈ ప్రింటర్ లో eighty eighty model toner cartridge వస్తుంది. ఇది మిగతా టోనర్ క్యాట్రిడ్జ్లతో పోల్చుకుంటే మార్కెట్ లో కొంచెం తక్కువ రేటుకే దొరుకుద్ది. బాటమ్ లో ఉన్న ఏ ఫోర్ పేపర్ ఇన్పుట్ ట్రేలో పేపర్ పెట్టి ప్రింట్ ఇస్తే పైన అవుట్పుట్ ట్రేలో పేపర్ వచ్చేస్తుంది. ఈ లేజర్ ప్రింటర్ నిమిషానికి పద్దెనిమిది పేజీలు ప్రింట్ చేయగలదు. ఈ ప్రింటర్ మన షాప్స్ లో బిల్స్ ప్రింట్ చేయడానికి, ఆఫీస్ లో డాక్యుమెంట్స్ ప్రింట్ చేయడానికి చాలా కన్వీనియంట్ గా ఉంటూ కాస్ట్ ఎఫిషియెంట్ గా కూడా ఉంటది.
మన ఆఫీస్ ప్రింటర్ అమీర్పేట్ జిరాక్స్ సెంటర్లో వాడి ఇన్ని చెయ్యొచ్చా?
ప్రస్తుతం దీని కాస్ట్ మన దగ్గర కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి.